ఇరాన్ - ఇజ్రాయెల్ యుద్ధం మొదలై 6 రోజులైంది. గత శుక్రవారం ప్రారంభమైన ఈ యుద్ధంలో ఇరాన్ ఇజ్రాయెల్పై 400కు పైగా మిసైల్స్ను ఫైర్ చేసింది. అయితే వీనిలో 40 మాత్రం తమ భూభాగాలపై తాకాయని ఇజ్రాయెల్ వెల్లడించింది. వీటి వలన 24 మంది మరణించారని, 800 మందికి పైగా గాయపడ్డారని పేర్కొంది. అటువైపు ఇరాన్లో 600 మంది చనిపోయినట్లు ఇంటర్నేషనల్ మీడియా చెప్పడం జరిగింది. రెండు దేశాల్లో భారీగా బిల్డింగ్లు ధ్వంసం అవ్వడం, భారీగా ఆస్తి నష్టం సంభవించడం జరిగింది. అయితే ఈ యుద్ధం వలన ఇజ్రాయెల్లో చిక్కుకున్న మన తెలుగు ప్రజలు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలకు చెందిన వారు దాదాపు 5,000 మంది అక్కడ ఉన్నట్లు సమాచారం. బంకర్లలో ఉంటే తప్ప ఇంకెక్కడ ఉన్నా రక్షణ లేదని, రాత్రులు నిద్ర ఉండట్లేదని, పగలు రాత్రి తీవ్ర భయాందోళనకు గురవుతున్నట్లు చెప్పడం జరిగింది. బతుకు తెరువు కోసం ఇజ్రాయెల్ వెళ్లిన జగిత్యాలకు చెందిన రవీందర్ అనే వ్యక్తి క్షిపణుల శబ్దానికి గుండెపోటుతో మరణించడం జరిగింది. భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయినప్పుడు చాలా మందిలో ప్రతికూల భావనలు వచ్చాయి. ఇంకొన్ని రోజులు యుద్ధం చేసి పాకిస్తాన్ను మట్టు పెడితే బాగుండు అని అనిపించింది. కానీ యుద్ధంలో రెండు వైపులా భారీగా నష్టం జరుగుతుంది. ఆ రెండు దేశాల పరిస్థితి చూస్తుంటే తెలుస్తుంది యుద్ధం ఎంత భయంకరంగా ఉంటుందో అని. పాకిస్తాన్ ప్రయోగించిన మిసైల్స్ను మన భూభాగాలపై జనసంచారంపైకి రాకుండా కాపాడిన ప్రతి సోల్జర్కి, దానికి ఉపయోగపడిన ప్రతి వెపన్ను ఎంత మెచ్చుకున్నా తక్కువే. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.